హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి నవంబర్ నెల 11వ తారీఖు 2025 అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 12,650 బస్తాలు వచ్చే దిగుమతులు వచ్చాయి. ఇవాళ తక్కువే వచ్చే ఏదైనా కానీ. అలాగే శాంపిల్స్ మాత్రం దాదాపుగా 60-70 వేలు పెట్టున్నారు శాంపిల్స్. నిన్న శాంపిల్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. ఏదైనా లక్ష పైన ఇవాళ యార్డులో అరైవల్ శాంపిల్స్ ఏదైనా కానీ. అయితే మన మార్కెట్ యార్డ్లో ఒక్క తేజ తప్పితే మిగతా అన్ని రకాలు మంచి డిమాండ్గానే ఉన్నాయి, బాగానే కొంటున్నారు. ఒక్క తేజ ఒకటి 50-52 రూపాయలు జరుగుతుంది. మరి నేను నిన్న కూడా ఇదే వీడియో చెప్పాను. కొంతమంది దిగుమతి కొట్లు ఓనర్లు ఫోన్ చేసి సూరిబాబు 57, 50 అని చెప్తున్నాడు అని చెప్పి అంటున్నారంట. అది అట్లా అంటే చెప్పకండి. ఏడ తేజాలు అడిగేవాళ్ళు లేరు. ఎందుకంటే ఏడ చూసినా తేజాలే, ఏ కొట్లో చూసినా. 2043 25,000 జరిగింది, 25,000 ఏడు జరిగింది. బయట ఊర్లోనైతే మాత్రం ఇంకా పెంచే జరుగుతుంది ఏమో కానీ గుంటూరులో 25,000. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి వివరాలంతా మీకు వీడియోలో అప్లోడ్ చేయబడుతుంది. చూసి తెలుసుకోండి. ఇంకొంతమంది షేర్ చేయండి వీడియోని, లైక్ మాత్రం చేయండి చూసి ప్రతి ఒక్కరు కూడాను. ముందుగా మన మార్కెట్ యార్డ్లో అయితే రైతు కాడ సరుకు తక్కువ ఉంది, పార్టీ కాడ సరుకు ఎక్కువ ఉంది. ఏదైనా కానీ రైతు కాడ ఉన్నదల్లా తేజానే, ఆ తేజాకే రేట్ లేదు, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. ఇవాళ డీడీలు కర్నూలు డీడీలు వచ్చేసరికి మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్ రకాలు ఏ కనబడుతున్నాయి. 9,000 నుంచి 11,000 ఎక్కువ జరుగుతున్నాయి. మీడియాలు కానీ బిఎఫ్లు కానీ తెలపరుచిన బాగా తెలపరుచినవి పిక్క లాంటివి ఇట్లా ఉన్నాయి. కొద్ది రంగులు బాగుంటే మీడియాలు 12, 12.5 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13, 13,500 వేస్తున్నారు. బెస్ట్ రకాలు ఉంటే 14, 14,500, బెస్ట్ ప్లస్ 15,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 16, సుపీరియర్లు ఉంటే 16.5 దాకా అయితే డీడీలు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఈ 101 సువర్ణ బేడగా ఈ క్వాలిటీలు కూడా క్వాలిటీలు ఫుల్ హెవీ క్వాలిటీలు అయితే ఏమి లేవు, అన్నీ నార్మల్ రేంజ్లో ఉన్నాయి. 10,000 టు 12,000 ఎక్కువగా జరుగుతున్నాయి. తెలపరొచ్చినవని నుడతలు నలుగుడికాయ ఇవన్నీ ఉన్నాయి. బాగుంటే 12.5 నుంచి బెస్ట్లు 13, 13.5 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 14,000 వేస్తున్నారు. ఏదైనా 273 అండ్ కుబేరా చూసాయి ఇవాళ బెస్ట్లు 13,000 జరిగింది. ఏదైనా క్వాలిటీ అది కూడా హెవీ క్వాలిటీ ఏం కాదన్న, బెస్ట్లు నార్మల్ 13,000 వేశారు. 130 రూపాయలు. ఇంకా బాగుంటే బెస్ట్లు బాగుంటే 35-40 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 45-50 రూపాయలు కూడా జరుగుతుందని చెప్పడం జరుగుతుంది పక్క నుంచి. నెక్స్ట్ అలాగే సంఘం అండ్ 414 క్వాలిటీలు అయితే అవి కూడా క్వాలిటీ పరంగా 25 నుంచి 30, 35 రూపాయలు వేస్తున్నారండి. బెస్ట్లు బెస్ట్ ప్లస్ 40 రూపాయలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు సైజులు తక్కువ ఉండి ఏవైనా 100, 105, 10, 15 రూపాయలు జరుగుతున్నాయి ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ 14,000 140 రూపాయలు ఇవాళ జరిగింది. నిన్న కూడా జరిగిందంట, మచ్చులైనా పెరిగిందంట. ఇవాళ మరి ఎక్కడ చూసినా 140 రూపాయలు 14,000 వేశారు. మచ్చులో కూడా ఇంకో 2 రోజులు పెరగొచ్చు అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే క్వాలిటీ బాగుంటే 2 రోజులు పెంచుతారు, క్వాలిటీ కొద్దిగా దీని కాబట్టి 2 రోజులు తగ్గిస్తారు ఇక్కడ వేసిన రేటుకి బయటికి వెళ్ళాక ఏదైనా కానీ. ఎక్కువగా 110, 15, 20 రూపాయల్లో ఆరుమూరు రకాలు జరుగుతున్నాయి బిఎఫ్ఎల్ కానీ ఈ సంవత్సరానికి కానీ. మీడియాలో అనుకోండి 105 నుంచి 115, మీడియం బెస్ట్లు 20, 125 రూపాయలు, బెస్ట్ వచ్చారు 130, 35 రూపాయలు, డీలక్స్ ఉంటే 135 నుంచి 40 రూపాయలు దాకా వేస్తున్నారు. మరి సుపీరియర్లు ఉంటే 42 రూపాయలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. క్లాసిక్లు కూడా డీలక్స్ 150 రూపాయలు వేశారు ఇవాళ అయితే మాత్రం.
క్లాసిక్లు మీడియాలు, మీడియం బెస్ట్లు ఇవే ఎక్కువ కనబడుతుంది. మీడియాలు 10,500 నుంచి 11.5, 12,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13,000 వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ 13.5 నుంచి 14,000, బెస్ట్ ప్లస్ 14,500, డీలక్స్ అయితే 15,000. ఇవాళ చూసి అది కూడా మీకు వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను కన్ఫర్మ్గా. 355 బ్యాడ్గా సుపీరియర్ క్వాలిటీ 165 నుంచి 170 రూపాయల దాకా మార్కెట్, 165, 68, 170 రూపాయలు. డీలక్స్ అయితే 15,000 నుంచి 15.5, 16,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. బెస్ట్లు వచ్చరికి 13, 13.5, 14,000. మీడియాలు అయితే 10,500 నుంచి 11, 11.5, మీడియం బెస్ట్లో 12, 12,500. 355 బ్యాడ్గా. 5531 సింజండి బ్యాడ్గా గుంటూరు మార్కెట్లో అయితే 160, 62 రూపాయలు. బయట 70, 80 అని చెప్తున్నారు కానీ ఇక్కడైతే 160, 62 రూపాయల దాకా వేస్తున్నారు. సుపీరియర్ క్వాలిటీ అయితే మీడియాలు 10,500 నుంచి 11.5, 12,000. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13,000 జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ 13.5 నుంచి 14, బెస్ట్ ప్లస్ 14,500. డీలక్స్ వచ్చేసరికి 15,000, 15,500. సుపీరియర్లు ఉంటే 16, 16 చిల్లర పడుతుంది ఏదైనా కానీ. 2043 బిఎఫ్ రకాలు ఈ పిక్కలు 6,000, 7,000 అడిగిన 2043లు అన్నీ ఇప్పుడు 12, 13,000 పోతున్నాయి. అప్పుడు 12, 13,000 పోయినాయి, ఇప్పుడు 17, 18,000 జరుగుతున్నాయి ఇక్కడ వచ్చేసరికి. మీడియం బెస్ట్లు మీడియాలు 10,000 నుంచి 12,000 జరిగిన కాయలు 15,000 నుంచి 17,000 జరుగుతున్నాయి. బెస్ట్లు వచ్చేసరికి 13 నుంచి 14, 15,000 జరిగిన కాయలు 19,000, 18,000 నుంచి 20, 21,000 జరుగుతున్నాయి. అప్పుడు 15,500, 16,000 జరిగిన కాయలు ఇప్పుడు 20 నుంచి 25,000, 22 నుంచి 25,000 ఇవాళ జరిగింది. 25,000 రూపాయలు చూసాను, వీడియో కూడా తీశాను, మీకు అప్లోడ్ చేస్తాను. 2043 వచ్చేసరికి అది ఒక్కదానికి బాగా హెవీ రేటు. 341 17,500 నుంచి 17,800, 18,000 దాకా డీలక్స్ రకాలు అయితే ఉన్నాయి. బెస్ట్లు వచ్చారుకండి 14.5, 15, ఏదైనా 15 నుంచి 17,000 దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 17.5, 18,000. 341 మీడియాలు 11,000 నుంచి 13,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లో 13.5 నుంచి 14, 14.5. బెస్ట్ క్వాలిటీ 15 నుంచి 15.5, 16. బెస్ట్ ప్లస్ ఉంటే 16.5, డీలక్స్ ఉంటే 17, 17.5, సూపర్ డీలక్స్ ఉంటే 18. నెక్స్ట్ అలాగే 341 క్రాసింగ్ కూడా క్వాలిటీ అండ్ సైజు ఉంటే 13 నుంచి 15,000 దాకా జరుగుతుందండి. 15, 16 కూడా వేస్తున్నారు ఏదైనా కానీ. నెంబర్ 5 నాందేడ్ నెంబర్ 5 మార్కెట్లో పెద్దగా క్వాలిటీలు కనబడలేదు. నేను చూసిన క్వాలిటీలు 13.5 నుంచి 14, 14.5, 15,000 దాకా బెస్ట్ రకాలు చూశానండి. డీలక్స్లు కనబడలేదు. నెంబర్ 5 ఒరిజినల్ కూడా బెస్ట్లే చూశాను. 15, 15.5, 16,000 దాకా జరుగుతూ ఉంది. డీలక్స్ రకాలు అయితే చూడలేదు ఇక్కడ వచ్చేసరికి అయితే. నెంబర్ 5 మీడియాలు 11,000 నుంచి 12,000, 12,500. మీడియం బెస్ట్లు 13 నుంచి 13.5 దాకా వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ ఉంటే 14 నుంచి 14.5, 15,000 వేస్తున్నారు ఏదైనా. 341 భద్రాచలం ఏరియా కూడా 165 నుంచి 68, 170 రూపాయలు కూడా జరుగుతున్నాయి మార్కెట్లోనైతే. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం అంతకు మించి జరిగితే మనం జరగవచ్చు. మనం చూసిన క్వాలిటీ 70 రూపాయల దాకా. భద్రాచలం 341 మీడియాలు కూడా 11 నుంచి 12, 12.5 వేస్తున్నారు మీడియాలు. 13, 13.5, 14,000 దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు 14 నుంచి 14.5, 15,000. బెస్ట్ ప్లస్ 15,500. డీలక్స్ 16, 16.5, 16,800 ఎక్కువగా జరుగుతుంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే సార్క్ తేజ 150, 52 రూపాయలు సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం.
బెస్ట్లు అయితే మాత్రం 30 నుంచి 35, 40 రూపాయలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు 10,500 నుంచి 11.5, మీడియాలు 12 నుంచి 12.5, 13,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. సారుకు తేజ కూడా మార్కెట్లో తేజ లాగా సన్న కట్టు ఉంటే 14, 14,200 వేస్తున్నారండి. లేదంటే 13, 13.5లో ఎక్కువగా సారుకు తేజ జరుగుతుంది. మీడియాలు అయితే 10,000 నుంచి 11, 11.5, మీడియం బెస్ట్లో 12, 12.5, బెస్ట్ క్వాలిటీ 13,000 నుంచి 14,000 ఎక్కువగా సారుకు తేజ వచ్చేసరికి జరుగుతుంది. నెక్స్ట్ అలాగే తేజ మాత్రం ఎక్కడ చూసినా కానీ మీడియాలు మీడియం బెస్ట్లు 13,000 నుంచి 14,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఏ క్వాలిటీ ఏదైనా కానీ బెస్ట్లు ఉంటే 14 నుంచి 14.5 దాకా వేస్తున్నారన్న. డైలాగ్స్ ఉంటే 14,500 నుంచి 700, 14,800, 15,000 ఎక్కువగా ఎక్కడో కొన్ని చోట్ల 15,000 వేశారు. ఎక్కడో ఒకటి అర 50, 52 రూపాయలు, 152 రూపాయలు టాప్గా జరిగింది. మా 52 వేసిన కూడా మచ్చుకెళ్ళేసరికి ఇంకా క్వాలిటీ బాగుంటే రూపాయి పెంచుతారు, కొద్దిగా ఏమైనా తెలపడత వెళ్తే ఇంకో రూపాయి తగ్గిస్తారు, అది కూడా తెలుసుకోండి ఒకసారి. సూపర్ 10 170, 75 రూపాయలు చూశాను, 180 రూపాయలు కూడా చెప్పారు సూపర్ 10 డీలక్స్. నేను 75 రూపాయలు దాకా చూసి వీడియో కూడా తీశాను. సూపర్ 10 వచ్చేసరికి సూపర్ 10 34 మీడియాలు 11,000 మినిమంగా 12, 13,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్ 13 నుంచి 13.5, 14,000. బెస్ట్ క్వాలిటీ ఉంటే 14.5 నుంచి 15, 15.5. డీలక్స్ ఉంటే 16 నుంచి 16.5. సుపీరియర్ క్వాలిటీ ఉంటే 17,000 సూపర్ 10 వచ్చేసరికి జరుగుతుంది మార్కెట్లో. టమోటా అండ్ సపోటా మిర్చి గుంటూరు మార్కెట్లో అయితే డిమాండ్ కనబడలేదు. వాటిలో పిల్లల బుల్లెట్లు చూసా, బెస్ట్ డీలక్స్ 15,000 వేశారు. ఇవాళ వీడియో కూడా తీశాను. బుల్లెట్లు 15,000 వేశారు, 150 రూపాయలు డీలక్స్. మీడియాలు బుల్లెట్లో తెలప రెండు కానీ పోయిన సంవత్సరానికి ఏమైనా ఉంటే 9,000 నుంచి 10.5, 11,000 వేస్తున్నారండి. కొద్ది రంగులు ఉంటే 11.5 నుంచి 12, 12.5 మీడియాలు. మీడియం బెస్ట్లు 13, 13.5. బెస్ట్లు వచ్చరికి 14, 14,500. డీలక్స్ వచ్చరికి 15,000 నుంచి సుపీర్లు ఉంటే ఇంకా పెచ్చే జరిగింది. బంగారం మీడియాలు 11 నుంచి 12.5, మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13, 13.5. బెస్ట్లు వచ్చరికి 14,000 నుంచి 14,500, 15,000 వేస్తున్నారు బెస్ట్ ప్లస్. డీలక్స్ వచ్చరికి 16,000 నుంచి 16.5, 16,000, 16,200 దాకా, 16,500, 17 కూడా చెప్తున్నాను నేను. 16,200, 500 దాకా చూసాను బంగారం వచ్చరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ అన్న ఎల్లో గోల్డ్ కూడా మార్కెట్లో అంటే పెద్దగా డిమాండ్ లేదు. ఎవరు శాంపిల్స్ పెట్టట్లా, పెడితే మరి ఎట్లా అడిగారో చెప్పగలము. మరి చెప్పుకోవడం అయితే 25,000, 30,000 చెప్పుకుంటున్నారు. 18,000 నుంచి 25,000 దాకా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. వాటికి శాంపిల్స్ పెడితే ఏ రేటు పోతుందో మనం ఏదైనా ఎల్లో చిల్లీ గురించి చెప్పగలం. తాళ్ళు రకాలు రంగులు ఉంటే మాత్రం 5, 7,000 నుంచి 9,000 దాకా వేస్తున్నారు చిరు రకాలు. లేదంటే 5,000 నుంచి 7,000 వేస్తున్నారు. బ్యాడిగి తాళ్ళు కూడా 5,000 నుంచి 7,000 దాకా వేస్తున్నారు. ఇంకా మరి మిక్సింగ్లా ఉంటే 8,000, 85 రూపాయలు కూడా వేస్తున్నారు. తేజ తాళ్ళు కూడా 80 నుంచి 85, 90 తెలపు రెండు జరుగుతున్నాయి. రంగులు ఉంటే మాత్రం కలగలుపులు 90 నుంచి 95, 100, ఇంకా దీనికంటే 105 రూపాయలు దాకా వేస్తున్నారు ఏదైనా మాత్రం. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. ఇంకా వివరాల కోసం అయితే విరాట్ విత్తనం అంట 17,000 వేశారు, 170 రూపాయలు సైజు ఉన్నాయి. వీడియో కూడా తీశాను. సినర్జీ 275, 279 ఇవి కూడాను 13,000 నుంచి 14.5, 15,000 ఎక్కువ జరుగుతున్నాయి. సైజులు ఉంటే ఇంకా 15.5, 16,000 దాకా అయితే జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారు 10,000 నుంచి 12, 13,000 జరుగుతున్నాయి.
డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.